షాలోమ్. ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నేను మీతో చెప్పింది ఏమనగా, తన సహోదరుని మీద కోప్పడు ప్రతివాడును విమర్శకు లోనగును. తన సహోదరుని మీద కోప్పడు ప్రతివాడు కోపగిస్తేనే విమర్శలోకి వెళ్ళిపోతామంట. ఎవరు విమర్శిస్తారు? ఎవరు విమర్శిస్తారు? ధర్మశాస్త్రం, మోషే ధర్మశాస్త్రంలో ఎవరు విమర్శిస్తారు అంటే అది మతం, యూదా మతం విమర్శిస్తుంది. తీర్పు తీర్చడానికి సెన్హెడ్రిన్ కూర్చుంటుంది. అయితే ఇక్కడ ఏమన్నాడంటే, తన సహోదరుని చూసి వ్యర్థుడా అని చెప్పి ప్రతివాడును మహాసభకు లోనగును. కోపపడి ప్రతివాడును విమర్శకు లోనగును. సహోదరుని చూసి వ్యర్థుడా అనేవాడు మహాసభకు, మహాసభ అంటే సన్హెడ్రిన్ లేక సుప్రీం కోర్టు, అంత తారస్థాయిలో విమర్శ ఉంటుంది అన్నాడు. ద్రోహి అని చెప్పేవాడు నరకాగ్నికి లోనగును. ద్రోహి, అరే పనికి మాలినోడా, ద్రోహి. ద్రోహి అంటే ద్రోహం చేసినవాడు. నేనేం ద్రోహం చేశాను నీకు అని అడుగుతారు కొంతమంది. నాకు ఎందుకు ఇలా చేశావు నువ్వు, నేనేం ద్రోహం చేశాను నీకు? ద్రోహం చేశాడు ఆ మనిషి నాకు అని ఎప్పుడైతే ఒక వ్యక్తికి అనిపిస్తుందో ఆ వ్యక్తిని చంపేయాలనుకుంటాడు. చంపేయాలి. ఇక అది క్షమించరాని నేరము. ద్రోహం చేయటం అనేది క్షమించరాని నేరము. అందుకనే పదాజ్ఞల్లో చివరి ఆజ్ఞ చెప్తాడు, ఎవరితో కూడా నువ్వు ఆశించొద్దు, ఎవరి వస్తువును కూడా ఆశించొద్దు, ఆఖరికి ఎవరి భార్యను కూడా నువ్వు ఆశించొద్దు అని. చూడు, భార్య విషయం ఎందుకు వచ్చిందండి అక్కడ? పది ఆజ్ఞల్లో చివరి ఆజ్ఞ, ఇప్పుడు ఎవరిది కూడా నువ్వు ఆశ ఆశించొద్దు అన్నాడు. బాగానే ఉంది, అది వస్తువే కానివ్వండి, ఏదైనా కానివ్వండి. మళ్ళీ విపులంగా పొరుగువాని యొక్క భార్యను ఆశించవద్దు అన్నాడు. అది ఆశిస్తే తప్పనిసరిగా పనిష్మెంట్. అందుకే మగనాల్ని కూడువాడు రాళ్లతో కొట్టి చంపబడవలెను అని తోరా చెప్పింది. మగనాలి అంటే భర్త ఉన్నవాడు, భర్త కలిగిన అమ్మాయి. ఒకరికి భార్య, ఒకరికి భార్య అయినప్పుడు ఆమె మీద పూర్తి అధికారము అతని ఆమె భర్తకు మాత్రమే ఉంటుంది. అయితే ఇంకొకడు ఏం చేస్తాడంటే ఆమెను తన వశం చేసుకోవాలని చూస్తూ ఉంటాడు. అందమైన స్త్రీలు ఉంటారు కొన్ని చోట్ల, అందమైన స్త్రీలు. ఆ అందమైన స్త్రీల కోసం వల వేస్తూ ఉంటారు. ఎవరైనా సరే ఎవరైనా సరే పూర్వం మున్సబులు, కరణాలు అలా ఉండేవాళ్ళు, పాలకులు ఉండేవాళ్ళు, రాజులు, చక్రవర్తులు, సైన్యాధిపతులు, పెద్ద పెద్దోళ్ళు, అఫీషియల్ అలా ఉండేవాళ్ళు. వాళ్ళు చెప్పిందే ఇక వాళ్ళు చేసిందే గొప్ప, ఇకంతే. మొఘల్ చక్రవర్తుల కాలంలో అలా జరిగింది, పరస్త్రీలను మోహించడం అనేది మొఘల్ చక్రవర్తులు. అలాగే మొహమ్మద్ ప్రవక్త గారి యొక్క కాలంలో యుద్ధాలు జరిగినప్పుడు ఆ సైన్యం కూడా ఆ విధంగానే పరస్త్రీల మీద పడిపోయారు, రేపులు జరిగినాయి. తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి నచ్చిన స్త్రీలను వాళ్ళు మరి వాళ్ళ మీద కూడా రేపులు జరిగినాయి. బ్రాహ్మణులు ఉన్నారు చూడండి, బ్రాహ్మణులు బ్రాహ్మణులే వాళ్ళకి ఉద్యోగాల కోసం, ధనం సంపాదించుకోవటం కోసం కొంతమంది స్త్రీలను తీసుకువెళ్ళి బ్రిటిష్ వారికి అప్పగించారు అని చాలామంది చెప్పారు నాకు. చాలా పుస్తకాలు అయితే రాయబడి లేవు, కానీ ఆ విధంగా చేశారు అంటారు చాలామంది అంటారు. ఇదంతా ఎందుకు వస్తుంది అంటే క్రమశిక్షణ లేకపోవడం, బద్దులు కాకపోవడం. బద్దులు అవ్వాలి. ఒక దేవుని మనం నమ్ముకున్నాం, ఒక గ్రంథాన్ని మనం చదువుకుంటున్నాం అన్నప్పుడు ఆ సిద్ధాంతానికి మనం లోబడి ఉండాలి. కానీ కొన్ని చోట్ల హిందూ దేవి దేవతలు వ్యభిచరించినట్లుగా మనకి కనిపిస్తూ ఉంటుంది, వ్యభిచరించినట్లు. అందుకే వాళ్ళ మీద పగ తీర్చుకోమంటాడు. పగ తీర్చుకున్నారు చాలామంది, చాలామంది పగ తీర్చుకున్నారు.
అయితే ఈ రోజుల్లో కూడా జరుగుతున్నాయంటే జరుగుతున్నాయి, కానీ చాలా తక్కువగా జరుగుతున్నాయి. ఈ పాస్టర్స్ ఉన్నారు చూడండి, ఇంటింటికి తిరుగుతూ ఉంటారు వీళ్ళు. దేనికోసం తిరుగుతారు వీళ్ళు? ఏం కావాలి వీళ్ళకి? ఏం కావాలి? కుటుంబంతో రిలేషన్ బాగా పెంచుకొని ఆ ఇంట్లో ఉంటున్న ఆడవాళ్ళని పాడు చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. చాలామంది, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, చాలామంది, చాలా పాస్టర్స్ అలా చేస్తూ ఉంటారు. ఇంకా తప్పనిసరిగా దేవుని యొక్క పనిష్మెంట్ వాళ్ళకు ఉంటుంది. కనుక వాళ్ళందరూ కూడా నరకాగ్నికి లోనైపోతారు అన్నాడు. ఇరవై మూడు వచనానికి వెళ్తున్నా నేను. కావున నీవు బలిపీఠం వద్ద అర్పణం నర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధము ఏదైనాను ఉన్నదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల బలిపీఠము వద్దనే ఎదుటనే నీ అర్పణమును విడిచిపెట్టి వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణమును అర్పించుము అన్నాడు. ఈ సహోదరునికి అంతేనా అన్నది ఇక్కడ?
నీ మీద నీ సహోదరుని నీ సహోదరుని
నీ మీద
నీ సహోదరుని
నీ సహోదరునికి, సహోదరుడు అన్నప్పుడు మనందరం ఇండియన్స్.
విరోధమేమైనా
ఇండియన్స్లో ఇండియాలో ఉన్న ప్రజల్లో మూడు వేల కులాలు, ఆరు వేల ఉపకులాలు, రెండు వేల తెగలు, ట్రైబుల్ ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళందరూ కూడా సహోదరులే అంటాడు కదా. India is my country, all Indians are my brothers and my sisters అంటాడు కదా. ఇండియాలో ఉన్న వాళ్ళందరూ కూడా నా సహోదరి సహోదరులు. మనందరూ ఒక నేషన్, జాతి. గనుచ గనుక ఎవడి మీద ఎవడో హత్యాయత్నం చేసినా అత్యాచారం చేసినా తప్పనిసరిగా శిక్ష పడాల్సిందే. అయితే ఇక్కడ ప్రతివాది అన్నాడు. ఇక్కడ ప్రతివాది ఎవడో మొత్తానికి ఒకడి మీద, ఈ నూట యాభై కోట్ల మందిలో ఒకడి మీద ఈ పొలిటికల్ రాజకీయ గొడవలు చాలా అయిపోయినాయి కదా. కడప, కర్నూలు, తాడిపత్రి, మంగళగిరి, కొండవీడు ప్రాంతాల్లో రోడ్ల మీదకి వచ్చేసి కర్రలు రాళ్ళు పట్టుకొని కార్లు పక్కలు కొట్టేసి తగలబెట్టేసి నానా బీభత్సం చేస్తారు. నిజంగా నేనే డీజీపీనైతే తప్పనిసరిగా రోడ్డు ఎక్కిని ఎవరి చేతిలో అయితే రాయి ఉందో, ఎవరి చేతిలో కర్ర ఉందో వాళ్ళందరినీ కాల్చి పారేసేవాడిని. ఇంచుమించుగా రెండు వేల మందిని కాల్చి పారేసేవాడిని నేను.
కానీ గవర్నమెంట్కి ఆ దమ్ము లేదు. ఇండియన్ గవర్నమెంటే కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్కి పర్మిషన్స్ లేవు ఎలక్షన్ టైంలో. ఈసీకే ఉంది, ఎలక్షన్ కమిషనర్కే ఉంది. ఆయన కూడా చచ్చదద్దం అనుకుంటా. ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చేసి, అరే ఎవడైతే కర్రించుకొని రోడ్డు మీదకి వస్తాడో, ఎవడైతే రాళ్ళు రువ్వుతాడో అని కాల్చిపారేయండిరా అంటే రెండు వేల మంది రోడ్డు మీద చచ్చిపోయారు అనుకోండి. ఒక్కడు రాయి పట్టుకోడు, కర్ర పట్టుకోడు. వంద సంవత్సరాల వరకు ఇక ప్రజలు భయపడుతూనే ఉంటారు ఏదన్నా నేరం చేయాలంటే. కనుక ఈ పిచ్చ ప్రభుత్వాలు ఉండడం వలన గొడవలు జరిగినాయి. ఒకటి మీద ఒకడు, ఒకటి మీద ఒకడు నేరారోపణలు చేసుకోవటం. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఓ దుమ్మెత్తి ఒకటి మీద ఒకడు, ఒకటి మీద ఒకడు. రాజశేఖర రెడ్డి గారు, ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు, ఒకరి మీద ఒకడు, ఒకరి మీద ఒకడు తిట్టుకోవటం. ఇక్కడ అంటున్నాడు, ప్రతివాదికి ఏదైనా నీ మీద కోపం ఉన్నట్లయితే నీ అర్పణ అక్కడ బలిపీఠమునొద్ద విడిచిపెట్టి వెళ్ళి నువ్వు నీ సహోదరునితో సమాధానపడి వచ్చి ఈ బలి అర్పించమంటున్నాడు. బలులు నైవేద్యాలు ఇవాళ లేవు కనుక నైవేద్యం ఉంది, ఇవాళ పూజలు పునస్కారాలు ఉన్నాయి, అవన్నీ స్తంభించిపోవాలి, ఆగిపోవాలి. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు, ఎలక్షన్ అయిపోగానే గుళ్ళు గోపురాల చుట్టూ తిరుగుతున్నారు. చంద్రబాబు నాయుడు ఎక్కడికో వెళ్ళాడు, ఏదో ఏదో దేవాలయానికి, తిరుపతికో ఎక్కడికో, మరి గుళ్ళు గోపురాలు. అరే బాబు, గుళ్ళు గోపురాలు ఎవరికి కావాలరా బాబు? అసలు గుళ్ళు గోపురాలు కా కావాలా? అరే మోడీ గారు ఏం చేశారండి, ఏమేయాలి ఓటు అంటే రామ మందిర్ కట్టాడు చాలదా అన్నాడు. అరే అది ఎవరికన్నా ఒక ముద్ద అన్నం పెడుతుందా? ఒక పూట అన్నం, ఒక పూట రోజుకు ఒక పూట భోజనం పెడుతుందా రామ మందిరు? జ్ఞానవాపి పెడుతుందా అండి? ఏం పెడుతుంది అది? మళ్ళా ఇక్కడ బృందావనం ఏంటది, మధిర, అక్కడ కూడా మళ్ళా కృష్ణుడి దేవాలయం కట్టాలట. నాలుగు వేల దేవాలయాలు ఇండియాలో కట్టుకున్నాం. నాలుగు వేలు కాదు, నాలుగు కోట్లు కట్టుకోండి, ఎవడే వద్దన్నాడు. కానీ సత్యమేంటి, సత్య మార్గం ఏంటి? ఒక వ్యక్తిని క్రమశిక్షణలోకి నడిపించగలిగిన సామర్థ్యత అసలు మతాలకు ఉందా?
అనేది పరిశీలన చేసినట్లయితే మనకి చాలా విషయాలు తెలుస్తాయి. బైబిల్లో అంటాడు, ఎవరికైనా సరే నీ మీద కోపం ఉంటే నువ్వు అర్పణ అర్పించొద్దు, దేవాలయానికి వెళ్ళొద్దు, మొక్కుబళ్ళు చేసుకోవద్దు, ప్రార్థనలు చేయొద్దు, ముందుగా వెళ్ళి నీ ప్రత్యర్థితో నువ్వు సమాధానపడి వచ్చి అప్పుడు నువ్వు ప్రార్థన చేసుకో అని యేసు ప్రభు వారు ఇక్కడ తెలియపరుస్తా ఉన్నాడు. ఆ విధంగా ఎవడైతే చేయగలుగుతాడో వాడు ధన్యుడు, వాడు గొప్పవాడు. పవన్ కళ్యాణ్ చేస్తాడా? ఎక్కడున్నాడో మరి ఇప్పుడు మనకు తెలీదు. భార్యతోనూ కొడుకుతోనూ నిన్న ఎక్కడికో వెళ్ళినట్టున్నాడు ఆయన, భార్యని పిల్లల్ని తీసుకొని, రష్యా భార్య. చంద్రబాబు నాయుడు గుళ్ళు గోపురాల చుట్టూ తిరుగుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారేమో లండన్ వెళ్ళారు. లండన్ లండన్ ఫ్రాన్స్, న్యూజిలాండ్ వెళ్తారట ఆయన. ఆ విధంగా కానీ జరిగిన అల్లర్లకు ఒక్కడికైనా పశ్చాత్తాపం ఉందా? ఒక్కడికైనా? దేశం రగిలిపోతూ ఉంది, అంటే లంకాదహనంలాగా అయిపోతూ ఉంది. ఎలక్షన్ కమిషన్ కూడా అసలు ఏం పట్టలేదు అనుకుంటా. ఏదో ఒక గ్రూపును పంపించింది, ఎంక్వైరీ చేయండి అని ఈసీ పంపించారు. డిఐజీని పంపించారు, ఈ డిఎస్పీలను పంపించారు. ఒక్కో జిల్లాలో పదకొండు మందిని, తొమ్మిది మందిని, ఇరవై మందిని అరెస్ట్ చేసినట్లుగా పలానా వాడు పలానా వాడు ఆ సీసీ కెమెరాలని సోషల్ మీడియా వాళ్ళు తీసిన ఆ వీడియోస్ ఆధారంగా, ఆ సీసీ కెమెరాల ఆధారంగా ఇదిగో ఈడున్నాడు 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 ఈ గొడవల్లో అని చెప్పేసి వాళ్ళని అరెస్ట్ చేశారు. అరే బెయిల్ మీద బయటకు వస్తారు, మళ్ళీ ఇంకా ఏదో తగలబెట్టేస్తాడు. అలా కాకుండా నిలవబెట్టేసి కాల్చి పారేసే దమ్ము ఉందా ఇండియన్ గవర్నమెంట్కి అని నేను అడుగుతున్నాను నేను. అందుకనే ప్రజలు రెచ్చిపోవడానికి, నేరాలు చేయడానికి కారణం ఏంటంటే గవర్నమెంట్లో దమ్ము లేకపోవడం అన్నమాట. అందుచేత ఎవడైతే దమ్ము కలిగి ఉంటాడో వాడే మొనగాడు. ఆ గవర్నమెంటే నిజమైన గవర్నమెంట్. అందుకని యూరోప్ యూరోప్లో వెస్ట్ యూరోప్లో, పశ్చిమ ఐరోపా దేశాల్లో కాల్చిపారేస్తారు. ఇప్పుడు ఎక్కడో రష్యా పక్కన ఉంటున్న ఆ మెడికల్ కాలేజీలో గొడవలు జరుగుతున్నాయి.
వీళ్ళకు ఈజిప్ట్కి సంబంధించిన వాళ్ళు ఎవరు కొట్టారంట అక్కడ వాళ్ళని, కజిస్తానో ఏదో. ఆ ప్రజలు కొడితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇండియన్స్, చైనీస్, జాపనీస్, ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, బంగ్లాదేశ్లో ఉన్న ఈ పిల్లలు చదువుకుంటానికి వెళ్ళిన ఈ పిల్లల్ని చంపేస్తున్నారు. మరి ఇద్దరు ఆడపిల్లల్ని చంపేసినట్టున్నారు అక్కడ. మరి ఆ రోడ్డు మీద అలా పడిపోయి ఉన్నారు, కొట్టారు, అలా పడిపోయారు, చచ్చిపోయారని నేను అనుకుంటున్నాను. తర్వాత న్యూస్ చూడాలి, మరి ఏమైందో ఏంటో మనకు తెలియదు. చాలా భయంకరంగా ప్రపంచంలో ఎటు వెళ్ళినా అల్లర్లు గొడవలు జరుగుతున్నాయి. వీటిలన్నిటికీ కారణం ప్రభుత్వాలు, పాలకులు అని నేను తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షాలో. మళ్ళా తిరిగి మనం థర్డ్ సెషన్లో మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుంటాం. షాలో.